నేడు జూరాల ప్రాజెక్టు సందర్శనకు మంత్రి ఉత్తమ్ వెళ్లనున్నారు. ప్రాజెక్టు క్రస్ట్ గేట్లను పరిశీలించనున్నారు. క్షేత్రస్థాయిలో పర్యటించి వాస్తవ పరిస్థితిని తెలుసుకోనున్నారు. 4, 8 గేట్స్, ఐరన్ రోపులను పరిశీలించనున్నారు మంత్రి ఉత్తమ్. మంత్రి పర్యటన నేపథ్యంలో ఇంజనీరింగ్ అధికారులు ప్రాజెక్టు మరమ్మతు పనులను పర్యవేక్షిస్తున్నారు. లక్ష ఎకరాలకు సాగునీరు అందించే జూరాల ప్రాజెక్టు భద్రత ప్రశ్నార్థకంగా మారింది. ఏళ్ల తరబడి గ్రీజింగ్ లేక గేట్లు కదలకపోవడం, రబ్బర్ సీలు పాడైపోవడంతో నీటి లీకేజీలు, గేట్లకు ఉండే రోపులు తుప్పుపట్టి తెగిపోవడం, ఇలా ఒకటి రెండు కాదు చాలా సమస్యలు ప్రాజెక్టును పట్టి పీడిస్తున్నాయి. గేట్ల రోపులు బలహీనంగా ఉన్నాయని 2019లో గుర్తిస్తే 2021 వరకు నిధుల కేటాయింపు జరగనేలేదు. చివరకు 11 కోట్లతో టెండర్లు పిలిచినా 2023 వరకు పనులు ప్రారంభం కాకపోవడం నిర్లక్ష్యానికి నిదర్శనంగా నిలుస్తుంది. శరవేగంగా చేయాల్సిన పనులను ఏళ్ల తరబడి సాగదీస్తుండటంతో ఇప్పుడు గేట్ల రోపులు తెగిపోయే పరిస్థితి వచ్చింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సూచనలను పట్టించుకోకపోవడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందన్న వాదన వినిపిస్తుంది. జూరాల ప్రాజెక్టుపై 62 క్రస్ట్ గేట్లు ఉండగా వాటిని మరమ్మతు చేసేందుకు ఒక్కటే గ్యాంటీ క్రేన్ అందుబాటులో ఉంది. గ్యాంటీ క్రేన్లోని మోటార్లు కాలిపోవడం, వేడెక్కడం, క్రేన్ కదలకపోవడం వంటి కారణాలతో గేట్ల మరమ్మతులు ఆలస్యమవుతున్నాయి. మరో గ్యాంటీ క్రేన్ కావాలని అధికారులు ప్రతిపాదించినా మంజూరు కాలేదు. భారీ వరదలు వచ్చినప్పుడు ఏదైనా గేటు మొరాయిస్తే లేపడానికి గ్యాంటీ క్రేన్ కావాలి. అత్యవసర సమయాల్లో గ్యాంటీ క్రేన్ మొరాయిస్తే పరిస్థితి ఏంటనేది అంతుబట్టడం లేదు. అలాగే జూరాలపై భారీ వాహనాల రాకపోకలు నిషేధించినా యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. గద్వాల, ఆత్మకూరు, మక్తల్, నారాయణపేట పట్టణాలకు రాకపోకలు సాగించేందుకు కృష్ణానదిపై మరో వంతెన లేకపోవడంతో ఈ ప్రాజెక్టే దిక్కైంది. వాస్తవానికి భారీ వాహనాలతో ప్రాజెక్టుకు ముప్పు ఏర్పడుతుందని అధికారులు గతంలోనే హెచ్చరించారు. దీంతో 2 ఏళ్ల క్రితం ప్రాజెక్టు దిగువన బ్రిడ్జ్ నిర్మాణానికి 120 కోట్లతో ప్రతిపాదనలు పంపినా కాగితాలకే పరిమితమైంది. ప్రాజెక్టు పైనుంచి ఇప్పటికీ ఇసుక టిప్పర్లు, లారీలు, ఆర్టీసీ బస్సులు తిరుగుతున్నాయి. అలాగే ప్రాజెక్టు ఎడమవైపు కరకట్ట రోడ్డుపై పెద్ద పెద్ద గుంతలు పడగా వర్షాల సమయంలో నీళ్లు నిలిచిపోతున్నాయి. దీంతో కట్ట బలహీనపడే పరిస్థితి నెలకొంది. గుంతలకు మరమ్మతులు చేపట్టడంలో అటు ఇరిగేషన్ శాఖ, ఇటు పంచాయతీరాజ్ శాఖ నిర్లక్ష్యం వహిస్తున్నాయన్న ఆరోపణలు ఉన్నాయి.